హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ స్టిచ్చింగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సింపుల్గా ఈజీగా బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను main cloth, lining cloth joints అయితే వేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ మొత్తం స్టిచ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. డాట్స్ ఎలా వేయాలనేది అయితే చూసేయండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోలేదు కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, cross belt dot start pointing నుంచి త్రీ ఇంచెస్కి డాట్ మార్కింగ్ ఇచ్చేసాను. డాట్ వెడల్పు వచ్చేసి చాలా చిన్న డాట్ వేయాలన్నమాట. టూ ఇంచెస్కి తక్కువగా వేయాలి. ఈ సైజ్కి పావుదొక్క రెండు ఇంచుల వెడల్పు తీసుకున్నానండి. పొడవు వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి డాట్ షేప్ అనేది ఎక్కువగా రాకూడదు. హుక్స్ పట్టికి మిడిల్లో ఒకటి, ఆమ్ రౌండ్ సైడ్ ఒకటి, ఇలా మీకోసం గీసి చూపిస్తున్నాను. నేనైతే డైరెక్ట్గా వేసేస్తాను. ఒకటి గీసాను కదా, దాన్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టేసి ట్యాప్ చేస్తే పడిపోయింది. చూసారు కదా, రెండు సేమ్ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇలాంటి మార్కింగ్ పెట్టేసుకొని ఇలా డాట్స్ అయితే వేసేసుకోండి, సింపుల్గా ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ మెయిన్ డాట్ అయితే వేసేస్తున్నాను అనమాట. మెయిన్ డాట్ అనేది డబల్ స్టిచ్ వేసేసుకోండి. మనం బ్లౌజు టైట్గా వేసుకున్నప్పుడు కుట్టు అనేది విప్పుకోకుండా ఉంటుందన్నమాట. ఇంకా అలాగే హుక్స్ పట్టి సైడ్ ఇలా ఆమ్ రౌండ్ సైడ్ చూసారు కదా, మనం మార్కింగ్ వేసుకోవడం వల్ల ఈజీగా అయిపోయింది. ఒక సైడ్ డాట్స్ వేసేసాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ వేస్తాను చూడండి. ఇక్కడ బ్లౌజ్ మరీ డార్క్ ఉండడం వల్ల మీకు లైటింగ్ తక్కువగా కనిపించవచ్చు. చూడండి, ఇంకొక సైడ్ కూడా అలాగే వేసేస్తున్నాను. మనం main cloth, lining cloth joint వేసి పెట్టుకుంటే బ్లౌజ్ అనేది ఎక్కువసేపు అవ్వదన్నమాట, ఈజీగా అయిపోతుంది. చూడండి, ఉక్స్ సైడ్ వేసేసాను, ఆమ్ రౌండ్ సైడ్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ ఈ విధంగా. ఇంకొక సైడ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు అండి. ఒకటి శారీలో పీసు, ఒకటి వచ్చేసి లైనింగ్ పీసు. ఫస్ట్ పెట్టేసుకుంటున్నాను చూడండి. కింద ఉల్టా చూసేసుకొని పైన ఒకటి శారీలో పీస్, దానిపైన లైనింగ్ పీసు, కింది పక్క ఇంకొక లైనింగ్ పీస్ అనమాట. అంటే మొత్తం రెండు లైనింగ్ పీసులు, ఒకటి మెయిన్ క్లాత్. మూడింటిని కొంచెం ఉక్స్ పట్టి కంటే పైకి పెట్టేసుకొని ఇలా కింద క్రాస్ బెల్ట్, మిడిల్లో ఉన్న ఫ్రంట్ పార్ట్, పైన ఉన్న రెండు క్రాస్ బెల్ట్లు ఒకదానిపైన ఒకటి నీట్గా సెట్ చేసుకొని స్టిచ్ వేసేయాలన్నమాట. ఇప్పుడు చూపించినట్టుగా ఈ విధంగా వేసేసి ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే చూడండి. Main cloth side main cloth, కింద వచ్చేసి దాని కింద ఒక లైనింగ్ మందంగా ఉండడానికి, ఇటు పక్క ఇంకొక లైనింగ్, ఇలా ఉక్స్ పట్టి కంటే కొంచెం పైకి పెట్టేసి స్టిచ్ స్టార్ట్ చేయాలన్నమాట. సూది కిందకి దింపేసే మనం క్లాత్ అనేది నీట్గా పాదం మందం సెట్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ అనేది కుట్ల కిందకి వెళ్ళిపోకుండా కొంచెం ఫోల్డింగ్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక స్టిచ్ వేసేసాను కదా, దీన్ని ఓపెన్ చేసేసుకొని క్రాస్ బెల్ట్ అతికించేసాం, కింది కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మ్యాచ్ తగులుంటే నీట్గా తీసేసుకొని సైజ్ బ్లౌజ్ తీసుకొని ఉక్స్ పట్టు ఎంత ఉంది, మనం ఈ క్రాస్ బెల్ట్ అనేది ఎంత స్టిచ్చింగ్లో పట్టుకోవాలనేది అయితే చూసేయండి. నాకైతే సరిపోతుందండి. ఒక హాఫ్ ఇంచ్ అలా కుట్లలో పట్టేసుకుంటే కొంచెం హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగానే పట్టాలన్నమాట. ఈ విధంగా చూసేసుకొని ఎంత కుట్లలో పట్టాలో చూసేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా లోపలికి ఫోల్డింగ్ ఇచ్చేసుకొని చూడండి, నేను ఎక్స్ట్రా అంతా కట్ చేసేసాను కదా. ఈ ఫ్రంట్ మొత్తం ఈ క్రాస్ బెల్ట్ లోపల పెట్టేసి ఇలా సింపుల్గా ఉంటుందండి, ఈజీ మెథడ్. అలాగే చూడడానికి నీట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ ఉల్టా తీసేసినా కూడా. ఇలా రెండు క్రాస్ బెల్టులు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లోపల ఉన్న ఫ్రంట్ పార్ట్ని బయటికి లాగేస్తే ఇదంతా ఉల్టా అయిపోయి మనకు మంచి పక్క పైకి వచ్చేస్తుంది. రాంగ్ సైడ్ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఖర్చులతో సహా. ఈ విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. మనం స్టిచ్ వేసేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ మీద అసలు స్టిచ్ అనేది పడకుండా చూసుకొని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ పొడవు ఎక్కువ ఉంది, అది కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి సమానంగా వచ్చాయా లేదా చెక్ చేసుకుంటే నాకైతే కరెక్ట్గా వచ్చేసాయి అనమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. మనకు ఉక్స్ పట్టి కాజా పట్టికి కాజా పట్టికి వచ్చేసి మెయిన్ క్లాత్ ఉండాలి, దాని కింద లైనింగ్ క్లాత్ ఉండాలండి. రెండు పెట్టేసి వేసుకోవాలి. ఓన్లీ లైనింగ్ వేసినా బాగుండదు, అలాగే రో ఓన్లీ శారీలో పీస్ వేసినా కూడా బాగుండదు అనమాట. రెండు పెట్టేసుకొని వేసుకోవాలి. చూడండి, నేను కింద నుంచి వేసింది కాజాపట్టి, ఇప్పుడు పైనుంచి వేస్తుంది ఉక్స్ పట్టి అనమాట. ఇలా నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ ఒకదాని తర్వాత ఒకటి నీట్గా పెట్టేసుకుంటూ స్టిచ్ వేస్తానండి. అసలు ఆపనమాట. ఇంకా మధ్యలో ఆపేసి ఒకటి కుట్టిన తర్వాత ఇంకోటి కుట్టడం అలా చేయను. చూడండి, ఇప్పుడు ఉక్స్ పట్టి ఉంది కదా, ఫోల్డింగ్ చేసి పెట్టేశాను. దాని లోపలికి తిప్పేసుకొని కుట్టు వేసేసుకుంటే నాకు ఇక్కడ ఉక్స్ పట్టి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కాజాపట్టి కాజాపట్టి ఆల్రెడీ జాయింట్ వేసేసాం కదా, దానిపైనుంచి ఒక స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఒక ఒక్క లేయర్ మడుస్తున్నాను చూడండి. నేను టూ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. ఒక లేయర్ ఒక ఫోల్డింగ్ ఇచ్చేసి ఇప్పుడు ఈ మిగతా మొత్తం ఇలా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. మొత్తం కాదు, మిడిల్లోకి, అంటే మనకు ఎక్స్ట్రాగా వస్తుందన్నమాట ఈ కాజాపట్టి అనేది. దానిపైన ఇలా మిషన్తో అయినా కాజాలు వేసుకోవచ్చు, లేదంటే చేతి కాజాలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మిషన్ కాజాలే వేస్తున్నానండి ఈ కస్టమర్కి. చూడండి, ఇలా మనకు టైం లేనప్పుడు ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటాను. టైం ఉన్నప్పుడు అలా చేతి పనితో కాజాలు అయితే వేస్తానన్నమాట. ఇలా ఐదు ఉక్సులకు పెట్టేసుకొని పైన నెక్ క్లాత్ వేసే దగ్గర కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది చూడండి నీట్గా. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజపట్టి రెండు చెక్ చేసుకుంటే కాజపట్టి కొంచెం ఎక్కువ, సారీ ఉక్స్ పట్టి కొంచెం ఎక్కువైంది, కట్ చేసేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా నేను మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు జాయింట్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే బ్యాక్ పార్ట్ షోల్డర్కి ఎదురుగా మెయిన్ డాట్ చూడండి, ఒక సైడ్ వేసాను కదా, సేమ్ అదేవిధంగా ఇంకొక ఇంకొక సైడ్ వేసాను. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక సైడ్ ఎక్కువైపోయి పైకి లేసినట్టుగా ముడత వచ్చేస్తుంది అనమాట బ్యాక్ సైడు. ఇది ఎందువల్ల వస్తుందని మీకు చెప్తాను చూడండి. క్రాస్ బెల్ట్ వెడల్పు అనేది ఎక్కువగా పట్టేసుకొని లాస్ట్ ఎడ్జ్ వరకు కూడా ఎక్కువగా పట్టుకోవడం వల్ల ఆ ముడత వచ్చిందనమాట నాకు. దాని పక్కనే ఇంకొక డాట్ వేసేసి ఆ డాట్ విప్పేస్తే సెట్ అయిపోయింది.
చూడండి ఈ విధంగా మనం ఈ వీపుకు డాట్స్ వేసేటప్పుడు రెండు సమానంగా చూసుకోవాలన్నమాట. టూ సైడ్స్ సమానంగా వచ్చేటట్టు చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఇలాగే విప్పదీసాల్ విప్పదీయాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పట్టి బ్యాక్ పట్టి వచ్చేసి నేను ఒకటి పావించుల వెడల్పుతో ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను అనమాట. దాన్ని తీసుకొచ్చి ఇలా బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకొని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి మొత్తం కూడా ఇలా. ఇప్పుడు దీనిపైన లోడింగ్ స్టిచ్ వేయాలి ఒకటి, అది లైనింగ్ పైన మాత్రమే పడాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం మర్చి చేయకుండా ఫస్ట్ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేయాలి. ఇది వీపు పట్టి కోసం అండి. ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత మిగిలిన క్లాత్ మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేస్తే దానికి హెమ్మింగ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా దీనిపైన వేసే కుట్టు కొంచెం వెడల్పు ఎక్కువ కుట్టు వేస్తాను అనమాట, ఎందుకంటే హెమ్మింగ్ చేయడం చేసిన తర్వాత విప్పడానికి ఈజీగా ఉంటుందని. మనకు ఫ్రంట్ రెడీ అయింది, బ్యాక్ రెడీ అయింది. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి ఇక్కడ ఇక్కడ మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసి పెట్టాం కదా, దాన్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టేసుకొని చూడండి ఇలా షోల్డర్ దగ్గర నీట్గా పెట్టేసుకొని షోల్డర్ వైపు నుంచి స్టిచ్ వేసేయండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసి మళ్ళీ వేసిన స్టిచ్ అనేది కొంచెం షోల్డర్ వైపు అంటే డౌన్ వచ్చేటట్టుగా, షోల్డర్ వైపు డౌన్ వచ్చేటట్టుగా వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకోవడం వల్ల నెక్ అనేది పట్టినట్టుగా ఉంటుంది. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే ఫస్ట్ ఒక స్టిచ్ వేసి మళ్ళీ వేసే స్టిచ్ నెక్ వైపు స్లోప్ ఇస్తూ వేసేసాను అనమాట. మనకు షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది. దీనికి వచ్చేసి నాకు కస్టమర్ పైపింగ్ చేయమని ఏమీ చెప్పలేదండి, మామూలుగా కుట్టమని చెప్పింది. కానీ హ్యాండ్స్కి వచ్చేసి ఈ కలర్ ఉంది, ఇప్పుడు నేను వేస్తున్న గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. ఇంకా నెక్కు మాత్రమే కదా వేసేద్దాం, పైపింగ్ చెప్పకపోతే ఏముందిలే అని చెప్పేసి ఇక్కడ క్రాస్ ముక్క వన్ ఇంచ్ వెడల్పుతో క్రాస్ ముక్క తీసేసుకొని మనకు కావాల్సినంత పొడవు తీసుకొని ఫస్ట్ ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నెక్కుకు పైపింగ్ వేయడానికండి. చూడండి నీట్గా కట్ చేసేసాను కదా. ఇప్పుడు నెక్కుకు పైపింగ్ వేసేస్తే మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసాం, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసాం. ఇప్పుడు వచ్చేసి రెండు షోల్డర్స్ జాయింట్ వేసిన తర్వాత నెక్కుకు అనేది పైపింగ్ వేసేసి పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ మనం హ్యాండ్స్ జాయింట్ చేయొచ్చు అనమాట. చూడండి ఇక్కడ పాదం మందం ఖర్చుతో ఈ పైపింగ్ క్లాత్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను అనమాట నీట్గా. ఇక్కడ నార్మల్ పైపింగ్కి థ్రెడ్ పైపింగ్కి అంటే ఇన్విజిబుల్ కాకుండా నార్మల్ ఇలా ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి. ఈ పైపింగ్కి అయితే నేను ఎలాంటి సెట్టింగ్ చేసుకుని నార్మల్ పాదంతో వేస్తానన్నమాట. చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. అదే ఇన్విజిబుల్లో వేయాలి అంటే మాత్రం కింద పాదం మారుస్తానండి. మిషన్ మీ ఈ మిషన్లో నేను సెట్టింగ్ అనేది చేసుకోలేదన్నమాట ఇంకా దానికి. చూడండి ఇప్పుడు అక్కడక్కడ నెక్కుకు వేసిన మనం గోల్డ్ కలర్ క్లాత్ ఉంది కదా పైపింగ్ కోసం, దాన్ని అక్కడక్కడ టక్స్ ఇచ్చేసేయాలన్నమాట. ఇలా నీట్గా ఇచ్చేసి థ్రెడ్ పెట్టి స్టిచ్ వేసుకోవడమే. చూడండి ఈ విధంగా ఆ థ్రెడ్ పై నుంచి క్లాత్ ఫోల్డింగ్ చేసేసి థ్రెడ్ ఎంత ఉందో అంతే వెడల్పు మనకు గోల్డ్ క్లాత్ కనిపించాలన్నమాట. అంటే అంత సన్నగా కనిపించేటట్టు. పైపింగ్ వేసేది మాకు రావట్లేదు ఎంత నీట్గా వేసినా కూడా అనుకునే వాళ్ళకి చెప్తున్నాను చూడండి. మనం పైపింగ్ లోపల పెట్టిన థ్రెడ్ని ఆ పైపింగ్ మీద నుంచి వచ్చిన గోల్డ్ కలర్ క్లాత్ని టైట్గా పట్టేసుకుంటేనే పైపింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. మనం లూజ్గా పట్టుకున్న థ్రెడ్ అనేది కుట్టు వేసేటప్పుడు కుట్టు థ్రెడ్ పైన పడినా నీట్గా ఉండదన్నమాట. కాబట్టి మనం పట్టుకోవడంలోనే ఉందన్నమాట, మన చేతిలోనే ఉంది. అది ఎలా పట్టుకోవాలి, సన్నగానా లావుగానా అనేది పైపింగ్ వేసే మెథడ్ అయితే మన చేతుల్లోనే ఉంటుందండి. ఎన్ని మార్గాలు చూపించినా కూడా మనం టైట్గా పట్టేసుకొని నీట్గా వేసేస్తే ఎంత సన్నగా అయినా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను మొత్తం పైపింగే వేసేస్తున్నాను నెక్కి. హ్యాండ్స్కి అయితే వేయలేదులేండి, ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా, లోడింగ్ చేసి పెట్టాను. ఇలా నెక్ వరకు వచ్చేసరికి ఎక్స్ట్రా ఉన్న దారం అంతా కట్ చేసేసుకొని మనం ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ అనేది పెట్టాం కదా, లోపలికి ఫోల్డింగ్ ఇచ్చేసి స్టిచ్ వేస్తే ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి దీని పక్కనే ఇంకొక కుట్టు వేసేయాలి. చూడండి, ఇక్కడ ఈ కుట్టుకు బదులు హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కుట్టే వేస్తున్నాను అనమాట. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే కుట్టు బయటికి కనిపిస్తుంది కదా, హెమ్మింగ్ చేసి ఇవ్వండి అని అడుగుతారు. అలాంటి వాళ్ళకి ఇలా పెట్టి హెమ్మింగ్ చేయడమా లేదంటే ఇన్విజిబుల్లో పైపింగ్ వేయడమా, ఈ రెండు ఆప్షన్స్ చూసుకుంటాను అనమాట. ఇప్పుడు చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి చూడండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ జాయింట్ చేసేసుకుందాం. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి చూడండి క్లాత్ అయితే కట్ చేసి పెట్టాను, ఆల్రెడీ జాయింట్ వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పైన పప్పు పెడుతున్నాను, చిన్న పప్పు అయితే పెడుతున్నాను అనమాట షోల్డర్ దగ్గర. ఇది కటింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, ఇలా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి ఇదంతా కూడా. ఇది ఓన్లీ షోల్డర్ దగ్గర పప్పు పెట్టేసి హ్యాండ్ జాయింట్ వేసేసుకోవడమే అనమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా మనం బుట్ట అనేది నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. మనం హ్యాండ్ జాయింటింగ్ వేసేటప్పుడు మనం బుట్ట పెట్టాం కదా, అది మిడిల్లో టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్కు, ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ సైడ్కు స్టిచ్ వేసేయాలన్నమాట. చూడండి ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ ఈ విధంగా హ్యాండ్ జాయింటింగ్ అయితే వేసేసేయాలి. మొత్తం కూడా నీట్గా, ఎక్కడా కూడా హ్యాండ్ లాగకూడదు అలా అని చెప్పేసి మెయిన్ క్లాత్ లాగకూడదు అంది నీట్గా పెట్టేసుకొని వేసుకొని ఇప్పుడు ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇలా మిషన్ కింద నుంచి క్లాత్ తీసేసి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పట్టి చెక్ చేసుకోవాలన్నమాట, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయని చెప్పేసి. చూడండి నాకు ఫ్రంట్ కొంచెం ఎక్స్ట్రాగా వచ్చింది, దాన్ని ఇక్కడ నేను చంక కింద మళ్ళీ డబల్ స్టిచ్ వేసేటప్పుడు కొంచెం లోపలికి వేసేసుకుంటే సరిపోతుంది. ఏ సైడ్ అయితే మనకి ఎక్కువైందో ఆ సైడు వేసేసుకొని ఇప్పుడు హ్యాండ్ చివరన ఒక కుట్టు అయితే వేస్తున్నాను. చూడండి నేను మళ్ళీ నేను మెజర్ చేసి స్టిచ్ అనేది వేస్తాను అనమాట. నేను ఈ స్టైల్లోనే స్టిచ్ చేస్తాను, నేను ఇదే విధంగా ఎక్కువగా స్టిచ్ చేస్తాను అనమాట.
ఇప్పుడు పక్కన ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకొని ఒక హ్యాండ్ జాయింటింగ్ అయిపోయింది కదా, ఇంకొక సైడ్ సేమ్ ఇందాక ఎలా అయితే జాయింట్ వేసామో అదే విధంగా మనం పప్పు పెట్టాం కదా, ఆ పప్పు అనేది ఇలా షోల్డర్ దగ్గర పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పాదం మందం ఖర్చుతో లాగకూడదు అనమాట. క్లాత్ మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ లాగకూడదు. ఇక్కడ చాలామంది కొంతమంది బిగినర్స్ ఏం చేస్తారంటే హ్యాండ్కి జాయింట్ వేయడం ఎందుకని చెప్పేసి హ్యాండ్ పట్టి పట్టి లాగేసి సరిపెడతారనమాట. ఆమ్ రౌండ్కి అలా చేయకండి, చిన్న జాయింట్ ముక్క పడ్డ వేసేసి మాత్రమే స్టిచ్ చేయండి. ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే హ్యాండ్ జాయింటింగ్ చేసేసాను. చేసిన తర్వాత మిషన్ కింద నుంచి క్లాత్ తీసేసి ఈ విధంగా సైడ్ వైపున కుట్లు చెక్ చేసుకుంటే నాకు చూస్తున్నారు కదా, ఎటు పక్క అయితే ఎక్స్ట్రాగా ఉందో బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ అటు పక్క కొంచెం ఈ కుట్టుల లోపలికి పట్టేసుకొని వేసేసుకుంటే హ్యాండ్ జాయింటింగ్ దగ్గర చంక కింద ప్లస్ గుర్తొస్తుంది, కింద హెచ్చు తగ్గులు రాదనమాట. చూడండి నీట్గా ఇంకొక హ్యాండ్ జాయింటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి టైట్ కుట్టు వేసేస్తున్నాను. దీనికి కూడా చివరి కుట్టు అండి, ఇది టైట్ కుట్టు కాదు, లూజ్ కుట్టే. టైట్ కుట్టు అనేది మళ్ళీ సైజ్ పెట్టేసి వేసుకుంటాను అనమాట. ఇలా చివరన ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి ఇక్కడ ఈ విధంగా. ఇక్కడ చంక కింద ఖర్చులు అనేది పై వైపుకు ఉండేటట్టు చూసుకోండి, కిందకు ఒకటి కిందకు ఒకటి పైకి కాకుండా రెండు పైకి ఉండేటట్టుగా చూసేసుకొని స్టిచ్ అయితే వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడైతే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క నడుం లూజ్ ఎంత ఉందనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఖర్చుతో సహా కలిపి ఎక్స్ట్రాగా పెట్టుంటాం కదా. చూడండి నాకు ఇంత క్లాత్ ఎక్కువగా ఉంది, దీన్ని ఫోర్ ఫోల్డింగ్ చేసేస్తే నాకు three inches sorry two inches అటు టూ ఇంచెస్ ఇటు టూ ఇంచెస్ వేస్తే సరిపోతుంది అనమాట నడుం దగ్గర. ఇప్పుడు హ్యాండ్ టైట్ కుట్టు చూసేసుకొని స్టిచ్ స్టార్ట్ చేశాను చూడండి. ఇక్కడ చంక డౌన్ దగ్గర వచ్చేసి సైజ్ ప్రకారం మార్కింగ్ పెట్టేసుకొని స్టిచ్ వేయండి. నడుం దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు నేను ఫోల్డ్ ఫోల్డింగ్ చేసేస్తే నాకు టూ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ టూ ఇంచెస్ గ్యాప్తో స్టిచ్ వేయండి నడుం దగ్గర సరిపోతుంది అనమాట. దాని పక్కనే ఇంకొక స్టిచ్, దాని పక్కనే ఇంకొక స్టిచ్, మూడు కుట్లు వేయాలి, ఒకదానిపైన ఒకటి అస్సలు వేయకూడదు అనమాట. ఇలా ఈ విధంగా ఇప్పుడు ఇది ఏ విధంగా అయితే వేసానో అదే విధంగా ఇంకొక సైడ్ కూడా సేమ్ అలానే వేసేయాలి. ఒక సైడ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక సైడ్ చూద్దాం. ఇంకొక సైడ్ వచ్చేసి టైట్ కుట్లు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఎక్కడికి అక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలాగే ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా చూసేసుకొని స్టిచ్ వేయాలన్నమాట. ఇప్పుడు చివరి దాకా ఈ స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. దీని పక్కనే ఇంకో రెండు కుట్లు వేసేస్తే బ్లౌజ్ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు వీడియోస్ కానీ మీరు లైక్ ఇవ్వట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు.
సింపుల్గా ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపించానండి. కొంచెం స్పీడ్ అయితే పెట్టానండి, నాకు ఒక థర్టీ మినిట్స్ పట్టిందనమాట. మీకు దాన్ని కొంచెం కుదించేసి ఇలా ఫిఫ్టీన్ మినిట్స్కి పెట్టేసాను అనమాట. ఇలా కనుక స్టిచ్ చేశారంటే ప్రతి బ్లౌజ్ సెట్ అవుతుందని. మనం మెజర్మెంట్ కరెక్ట్గా పెట్టి కట్ చేయాలి. కుట్టేటప్పుడు కరెక్ట్గా కుట్టిస్తే కస్టమర్ అనేది మళ్ళీ మళ్ళీ మన దగ్గరకే వస్తారనమాట. చూడండి, ఇక్కడ నేను నీట్గా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసాను కదా. ఇలాగే మీరు కూడా స్టిచ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.